మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
కొంతమంది చెప్పేది ఏంటంటే వేణు అసలు కొంతమందిని ఊర్లో చిన్నప్పటి ఫ్రెండ్స్ని ఒక పురుగును చూసినట్టు చూస్తాడని కొంతమంది చెప్పారు నాకు. దాంట్లో కూడా ఎవరైనా అలా చూసిన సందర్భాలు ఉన్నాయి అసలు?
ఛాన్సే లేదు.
సో దగ్గర కూడా రానివాడు అసలు.
చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కాదు, నేను ఎవరిని అలా చూడను, మనిషిని మనిషిలా చూస్తా ముందు. నేను పురుగు అని ఎవరిని చూడను. ఓ పెద్ద వ్యక్తి, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ వస్తే అతను మొత్తం బాడీ లాంగ్వేజ్ మార్చేసి అలా ఉన్నాను. ఎవరో మామూలుగా చిన్నగా టీ బాయ్ వచ్చినా కూడా ఏమ్రా అన్నట్టుగా ఉన్నాను. నేను ముందు మనిషిని మనిషిలా చూస్తాను. ఇంకా ఎదుటి వాళ్ళు ఎట్లా తీసుకుంటారో మనకు సంబంధం లేదు,
అదే అదే సిచ్యువేషన్ బట్టి
అంతే కదా. ఇప్పుడు ఎవరో వచ్చారు, ఏదో ఫ్లోలో వెళ్ళానన్న, టక్ మన ఏదో టెన్షన్లో వెళ్ళా, వాడేం ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు, రే వచ్చి కౌగిలించేసుకొని మామ వీళ్ళు నువ్వు ఎక్కడికి వెళ్ళకు, సాయంత్రం కలవాలి మనం కూర్చోవాలి అంటాడేమో అని వాడు అనుకుంటాడు. ఏ ఏంట్రా బాగున్నావా, ఏం సంగతి, అరే కొంచెం బిజీగా ఉన్నారా, నేను నీకు ఫోన్ చేస్తాను పోయినా.
అదే
పోతే ఆడు బల్బ్ అని ఫీల్ అవుతాను, ఏం చేయాలి దానికి?
ఎగ్జాక్ట్లీ అదే
కనిపించిన ప్రతి వ్యక్తులతోటి మనం మొత్తం కూలంకుషంగా నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, ఇది వచ్చింది అని చెప్పలేము కదన్నా.
అవును
ఎదుటి వాళ్ళు తీసుకునేదాన్ని బట్టి ఉంటుంది అది. ఇక ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేయాలంటే మనతో ఎక్కడవుతుంది అన్న.
అవును
ఆ పాయింట్లో కూడా నా బ్యాచ్, నా చైల్డ్హుడ్ బ్యాచ్ ఎవరు ఫీల్ అయ్యి ఉంటారు నాకు తెలిసి.
ఓకే.
ఎవరైనా ఫీల్ అయితే మనం దానికి ఏం చేయలేము. ఫీల్ అయిన వాడో తెలుస్తారే సారీ రా అని కౌగిలించుకుంటానేమో తప్ప ఆడ ఆందోళనలో పెట్టుకో, ఆడ మనసులో ఆడ పెట్టుకొని వాడేదో ఫీల్ అయితే దానికి మనకు తెలవాలి కదా.
అవును
ఇప్పుడు నేను ఏదో చిన్న పిల్లనేం కాదు కదన్నా, నాకు ఫ్యామిలీ, పిల్లలు, నాకు కెరియరు, నాకు మా అక్కలు, మా ఫ్యామిలీ, కుటుంబ సమస్యలు వందలు ఉంటాయి కదా.
అవును
బ్యాచిలర్గా ఉన్నప్పుడు మంచిగా ఉన్నప్పుడు అన్నీ పట్టించుకుంటాం. ఎప్పుడు వర్షన్ మారింది కదా.
అవును.
సో అవేదో ఎదుటోడు కూడా తీసుకుంటోడు కూడా తీసుకోవాలి ఫ్రెండ్లీగా.
ఎస్ ఎస్. ఫ్యామిలీ అంటే గుర్తొచ్చింది, ఇది లవ్ మ్యారేజ్ కాదు కదా, Arranged marriage.
కాదన్న, arrange marriage. Arrange marriage
కానీ ఆ లోటు తీర్చుకోవడానికి వైఫ్ మీద ఒక పెద్ద మంచి లవ్ లెటర్ రాసావంటే అద్భుతంగా.
లెటర్ అంటే తన బర్త్డేకి, అంటే మాకు పెళ్ళి ఎంగేజ్మెంట్ అయిన తర్వాత పెళ్ళికి మధ్యలో ఒక 3 నెలల గ్యాప్, ఆ గ్యాప్లో తన బర్త్డేకి చిన్నగా ఒక కవిత్వం రాసి తన ఫోటో పెట్టి,
పర్లేదు, పర్సనల్ కాదనుకుంటే చదువు.
ఎగ్జాక్ట్లీ గుర్తులేదు అంటే నేను అది ఏం చేసిన అంటే నా స్వస్థాలతో రాసి, నేను ఎట్లయితే రాసినో ఎట్లయితే కొట్టేసినో అదే ప్రింట్ చేసి ఫోటో కట్టించిన. అంటే నిన్ను కలిసిన తర్వాత నాకు ప్రపంచం ఏంటో తెలిసింది అనే వాళ్ళని చూసి పిచ్చి అనుకున్నాను. కానీ నువ్వు లేకపోతే నా జీవితమే లేదు, తను లేకపోతే నా జీవితమే లేదురా, నేను బతకను అని చెప్పే వాళ్ళని చూసి వెర్ర అనుకున్నాను. కానీ నువ్వు వచ్చిన తర్వాత నా 26 ఏళ్ళ ఈ 26 ఏళ్ళ పిచ్చి వెర్రి అనుకున్నాను కదా, ఆ నిజమంతా తప్పని ఇప్పుడే అనుకుంటున్నాను
అది నిజం. ఆ తప్పంతా నిజమని, ఆ నిజమంతా తప్పనా?
నేను. వీళ్ళు ఇప్పుడు వాళ్ళు అలా చెప్తే పిచ్చిరా ఇది, అది లేకపోతే నేను బతకను అని చెప్పి వెర్రి అనుకున్నా.
అవును.
కానీ నువ్వు వచ్చాక వాళ్ళది నిజం, నాది తప్ప అని ఫీల్ అయ్యాను.
ఎస్ ఎస్.
మధ్యలో ఏదో ఉంది, నువ్వు నా దగ్గరకు వచ్చిన తర్వాత నా కంటికి రెప్పల, నా ఉచ్ఛ్వాస నిశ్వాసల, నా జీవితంలో ప్రతి క్షణంలో దాచుకుంటాను ఇట్లు నువ్వేను అని రాస్తాను. గిఫ్ట్ ఇచ్చా.
ఎలా ఫీల్ అయ్యారు తను?
తనంటే బేసికల్గా మా ఆవిడ ఏంటంటే ఇంజనీరింగ్ చదివి ఇట్లా కాదు, మామూలుగా 10th class చదివి ఇంట్లోనే ఉండి ఇంటి బాధ్యతలు చూసుకునే భయంలో పెరిగిన పిల్ల కాబట్టి ఎక్స్ప్రెస్ చేయాల, thanks అంది. కానీ అవతల ఇప్పుడు జనరేషన్ అయితే ఏదో ఉంటుంది.
అవును
అప్పుడు నాకు మా వైఫ్ అలా పెరిగింది కాబట్టి, ఆ భయాల్లో పెరిగింది కాబట్టి అసలు పెళ్ళి కాకముందే మాట్లాడమేంది అనే సెన్స్లో ఉంటారు కదా.
అవును.
Thank you అని చెప్పింది. అవతల సైడ్ ఎలా ఉందో నాకు తెలియదు.
ఇప్పుడు చెప్పు మళ్ళీ, ఇప్పుడు మళ్ళీ చెప్పు అంటున్నా.
ఇప్పుడు చెప్తే వేరే ఉంటుంది కదా, ఇప్పుడు అలవాటు అయిపోయింది కదన్న. ఇప్పుడు ఏదన్నా మనం ఇంట్లో షూటింగ్లో బిజీ ఉండో సినిమాకి వెళ్దాం మనం అనుకుంటే టైం రాకపోవడాలు, వాళ్ళు కొంచెం ఆబ్వియస్లీ వైఫ్స్ అంటే కొంచెం ఫీల్ అవుతారు.
అదే.
మనం దాన్ని కవర్ చేయడానికి ఏదో కామెడీలు చేస్తుంటాం. మా ఆవిడ నువ్వు యాక్టింగ్ కెమెరా ముందు ఇంట్లో చేయకు ప్లీజ్ అంటది. Simple, straight forward.
ఒక ఆర్టిస్ట్కి కానీ ఒక క్రియేటర్కి కానీ వైఫ్ అనే వాళ్ళు ఎలా ఉండాలి నిజంగా? ఎలా ఉంటే వాళ్ళ కోఆపరేషన్ ఎంత ఉంటే ఎంత మనిషి సక్సెస్ అవుతాడు, ఎలా ఉండాలి అసలు వాళ్ళ స్థానం?
అంటే ఇవి పెద్ద పెద్ద ప్రశ్నలు అన్నా, నేను నాకు అంత అనుభవం రాలేదు ఇంకా, అది రాలే.
ఇంకా రాలేదా? ఎన్ని రోజులైంది పెళ్ళి అయింది?
నాకు 9 years అయింది మ్యారేజ్ అయ్యి.
చాలు కదా.
అంటే అవి పెద్ద పెద్ద స్టేట్మెంట్ల కిందకి వస్తాయి అవి చూసే వాళ్ళకి. సపోర్ట్గా ఉండాలన్న, డెఫినెట్లీ సపోర్ట్గా ఉండాలి.
అదే అదే.
అర్థం చేసుకునే భార్య దొరికితే దానంత ఆనందం లేదు అనేది నేను గట్టిగా నమ్ముతాను. దేవుడి దయ వల్ల కరెక్ట్ నా ప్రొఫెషన్కి, అంటే ఒడిదొడుకుల ప్రొఫెషన్ మాది. ఈరోజే 7 స్టార్ హోటల్ ఉంటుంది, నెక్స్ట్ డే టీ చాయ్ కూడా ఉండదు.
అవును,
అటువంటి అప్ అండ్ డౌన్ ప్రొఫెషన్లో అర్థం చేసుకునే భార్య, అంటే పీక్లో ఉన్నప్పుడు ఎగ్జైట్ అయ్యి ఏమి లేనప్పుడు దెబ్బ పొడి చేసేవాళ్ళు కాకుండా, ఇతని ప్రొఫెషన్ ఇలాంటిది, కనునిత్యం ఎటువంటి సిచ్యువేషన్ అయినా నేనే ఇతన్ని తీసుకోవాలి, ఏ ఫ్రస్ట్రేషన్ ఉన్నా ఇతను నా మీదనే.
అలాంటి పరిస్థితి.
భార్య అంటేనే కదా మనకు చీప్గా దొరికేది, ఎంత తిట్టుకున్నా ఏమనదు, కసిరినా ఏమనదు. సో ఇతని మూడ్ ఇటువంటిది అని అర్థం చేసుకునే భార్య దొరికితే ఇంకా వాళ్ళంత అదృష్టవంతులు లేరు.
అలాంటి పరిస్థితులు వచ్చినా ఇంత కెరీర్లో డల్ అంటే ఓన్లీ అవకాశాలు లేకపోవడం కాదు, ఫినాన్షియల్గా కావచ్చు, ఫినాన్షియల్
ఇది డెఫినెట్లీ వస్తాను. భగవంతుడి దయ వల్ల నేను వన్స్ యాక్టర్ అయిన తర్వాత నేను ఏ రోజు సినిమాలు లేకుండా లేను. స్టిల్ నా యొక్క 6 సినిమాలు రిలీజ్కి ఉన్నాయి. అంటే బ్లాక్ బాస్టర్ సినిమాలో లేకపోవచ్చు, కానీ ఇప్పుడు వందలాది సినిమాలు జరుగుతున్నాయి కదా.
అదే. అవును.
సో స్టిల్ నేను 5-6 సినిమాలతో బిజీగా ఉన్నా, ఏ రోజు ఖాళీ లేను. భగవంతుడి దయ వల్ల నాకు ఎప్పుడు ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఏం రాలా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే చాలా పూర్ కల్చర్ నుంచి వచ్చాను.
అవును.
అంటే పావలాలు, రూపాయలు, బారాణాలు ఈ సెటప్ తెలిసిన కాబట్టి జాగ్రత్త పడేవాడిని నేను ఎప్పుడు.
ఓకే.
అంటే ఎంత జాగ్రత్త అంటే అతి జాగ్రత్త అనుకోవచ్చు, కానీ అదే మంచిదేమో బేబీ. అంటే ఎస్పెషల్లీ మా ఇండస్ట్రీలో, అంటే నేను స్టార్టింగ్లో కృష్ణాలో ఉన్నప్పుడు నెలకు 300 అన్న రెంట్, రూమ్ రెంట్. 1వ తారీఖు 300 ఇవ్వాలి. 1వ తారీఖు 300 ఇచ్చినాక మళ్ళీ మన నెక్స్ట్ 300కి మనకి 30 రోజులు టైం ఉంది. నేను రెండో రోజు నుంచే భయపడేవాడిని నెక్స్ట్ 300 గురించి.
అంతే కదా.
అంటే నాకు ఒకరితో మాట అనిపించుకుంటే ఇష్టం ఉండదు. ఒక దగ్గర చేయి దాపి నాకు అర్జెంట్ పని ఉందిరా ఒక 1000 రూపాయలు అని అడగడం ఇష్టం ఉండదు.
అదే.
సో 10 రూపాయలు వస్తే మనకి 2 రూపాయలు చాలు, మిగతా 8 హ్యాపీగా ఖర్చు పెట్టించుకోవచ్చు అన్నా కూడా నేను అటు చేయను. ఆ 2 రూపాయల్లో కూడా రూపాయిన్నర ఖర్చు పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలి. నేను ఎక్కువ ఫ్యామిలీ బర్డెన్ ఎక్కువ ఫీల్ అవుతాను.
ఎస్ ఎస్.
అంటే నేను చిత్రం సినిమా దగ్గర నెలకు 1000 రూపాయలు జీతం చేసేటప్పుడు కూడా ఒక 20,000 పంపించిన మా ఇంటికి.
ఓ.
ఆ రోజుకు 70 రూపాయలు, 50 రూపాయలు బేటాలు, 1000 రూపాయలు జీతాలు దాచిపెట్టుకొని 20,000 పంపించా. అంటే నా ఫీలింగ్ ఏంటంటే, నేను చెట్టంత ఎదిగిన కొడుకు ఇంట్లోంచి బయటకు వచ్చి ఇలా ఏమీ లేకుండా తిరుగుతున్నప్పుడు వాళ్ళకు ఎంతో బాధ్యత, నాతో ఎంత అవసరాలు, నేను ఇట్లా వచ్చిందాడి అన్న పంపిద్దాం అని పంపించినే తప్ప, అంటే ఫ్యూచర్లో నాకు ఇబ్బందులు ఎదురవుతాయి, రూమ్ రెంట్లుగా ఇబ్బంది అయ్యిద్ది, దాచిపెట్టుకుందాం అనే సెన్స్ రాలే, ముందు ఐడియానే రాలేదు నాకు.
అదే.
సో అట్లా నేను డబ్బులు జాగ్రత్తగా పెట్టుకుంటాను.
మరి ఈ విషయంలో నీ క్లోజ్ ఫ్రెండ్ ధనరాజ్కి ఎప్పుడు సజెషన్ ఇవ్వలేదా? ఆయన విపరీతంగా ఖర్చు పెడుతుంటాడుగా. ఖర్చు అంటే అదే.
100 సార్లు ఇచ్చాము.